హాయ్ అండి, welcome to Annapurni talks. మంచి కారం కారంగా పుల్ల పుల్లగా తీయ తీయగా పుల్లైసులు చేశానండి. ఇవాళ సింపుల్గా రెండే రెండు కమలాకాయలతో ఎలా పుల్లైస్ చేసుకోవాలి, అది కూడా రెగ్యులర్గా అందరూ చేస్తారు, అందరూ తింటాము. తీయని ఐస్ ఐస్ ఫ్రూట్ అనేది అందరం తింటాం. కానీ కారం కారంగా ఎప్పుడైనా తిన్నారా మీరు? మనం కమలా పండుని టూ పీసెస్గా కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తింటుంటాం. చాలామంది తింటారు అలాగా, చాలామందికి నచ్చుతుంది ఆ టేస్ట్. నేను కొంచెం ఆలోచించి క్రియేటివిటీగా దీన్ని పుల్లైస్గా మార్చాను. ఇప్పుడు వీడియో చూసేద్దాం. రెండు కమలా పళ్ళు తీసుకున్నాను. ఈ రెండు కమలా పళ్ళని ఇలా కట్ చేసుకొని రసం మొత్తం కూడా ఒక బౌల్లో ఇలా మొత్తం పిండేసుకోవాలి. ఈ జ్యూస్ మొత్తం కూడా తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా ఇలా పిండేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి, పిల్లలకి మంచిగా పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు తినే ఉంటారు ఇలాగా. మనం అంటే కమలా పండుని నారింజ పండు మనం టూ పీసెస్ కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటూ ఉంటాం. ఈ జ్యూస్ అంతా కూడా వడకట్టుకోవాలి, ఎందుకంటే గింజలు ఉంటాయి కదా, ఆ గింజలంతా తీసేసుకోవాలి. నేను కొంచెం పల్ప్ యాడ్ చేశాను లాస్ట్లో. ఇదంతా తీ ఈ గింజలంతా తీసి పక్కన పడేసి కొంచెం పల్ప్ మాత్రం యాడ్ చేశాను, కొంచెం బాగుంటుంది కదా అక్కడక్కడ అనేసి. ఇప్పుడు మనం ఈ తీసుకున్న జ్యూస్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, టేస్ట్కి తగినంత. మనం జ్యూస్ తీసుకుంటాం కదా, ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టు. అలానే పావు టీ స్పూన్ కారం యాడ్ చేశాను నేను. అలానే చాట్ మసాలా ఒక పావు టీ స్పూన్ యాడ్ చేశాను. ఈ మూడు కూడా బాగా ఈ జ్యూస్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక స్పూను షుగర్ పౌడర్ తీసుకున్నా. ఈ షుగర్ పౌడర్ని కూడా వేసుకొని బాగా మొత్తం కూడా మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఏమన్నా షుగర్ ఉన్నా కానీ, ఇంకా అందులో చిన్న చిన్నగా షుగర్ పల్ప్స్ ఉన్నా కానీ ఏమన్నా మిక్స్ అయిపోతాయి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకొని ఇలాంటి చిన్న చిన్న గ్లాసెస్ తీసుకున్నాను. ఈ గ్లాసెస్లో ఇది పోసేసుకోవాలి. ఈ జ్యూస్ గ్లాసెస్లో పోసుకొని ఈ గ్లాసెస్లో మొత్తంగా మనము ఎంతవరకు కావాలో అంతవరకు పోసుకోవాలి. కొంచెం గ్యాప్ ఉంచి పోసుకుందాము.
ఎప్పుడైనా తిన్నారండి? తీపి ఐస్ ఫ్రూట్ తినుంటారు కానీ ఇలా కారం కారంగా తినే తినలేదు కదా ఎప్పుడు. ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా బాగుంటుంది. ఇలాగా పోసుకున్న తర్వాత అల్యూమినియం ఫాయిల్ వేసుకొని కవర్ చేసుకోవాలి. ఎందుకంటే మనము పుల్ల పెడతాం కదా, ఐస్ పుల్ల, అది అటు ఇటు పడిపోకుండా ఉండడానికి ఇది వేసుకోవాలన్నమాట. ఇలా కవర్ చేసేసుకొని చిన్న హోల్ పెట్టేసుకుంటే దానికి మనం ఐస్ పుల్ల పెట్టినప్పుడు అటు ఇటు పడిపోకుండా కరెక్ట్గా నిల్చుంటుంది అనమాట. దీనికి చిన్న హోల్ పెట్టేసుకొని ఇప్పుడు ఇలాగా హోల్ పెట్టుకొని ఆ హోల్లో నుంచి ఐస్ ఫ్రూట్ ఏదైతే పుల్ల ఉంటుందో ఆ పుల్ల పెట్టేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఎంత వరకు టైం అనేది ఏమీ ఉండదండి. ఇది ఎప్పటి వరకు అవుతుందో అంతవరకు చూసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుందిలేండి. డీ ఫ్రిడ్జ్లో పెడితే అయిపోతుంది, ఆల్మోస్ట్ తొందరగానే అయిపోతుంది. ఇగో అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి తీసుకొని చక్కగా పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా తింటూ ఉంటే మస్తు మజా ఉందండి. భలే ఉన్నాయి అసలు. ఇలానే మనం ఏ ఫ్రూట్తోనైనా కానీ ఇంట్లో చేసుకోవచ్చు. అంటే కారం యాడ్ చేయకుండా వేరే ఫ్రూట్స్తో కూడా చిన్నపిల్లలకి బయట ఐస్ ఫ్రూట్ అట్లా కొనివ్వకుండా ఎట్లా చేస్తారో ఏమో కదా, అందుకని మనం ఇంట్లో ఇలాగా చక్కగా గ్రేప్స్తో కానీ మ్యాంగోతో అలానే వాటర్ మిలన్తో ఏ ఫ్రూట్తోనైనా సరే ఇలాగ మనం ఐస్ కోలా చేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా కొంచెం రబ్ చేస్తే కొంచెం లూజ్ అవుతాయి, అన్నీ కూడా తీసేయచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, కలర్ మాత్రం భలే ఎమ్మీ ఉంది కదా, చాలా చాలా బాగా వచ్చినాయి. నేను టూ రెండు కాయలు తీసుకున్నాను కదా, ఆ రెండు కాయలకి ఇలా త్రీ ఐస్ కోలా వచ్చింది అన్నమాట. భలే బాగున్నాయి, మీరు అందరూ ట్రై చేయండి. Thanks for watching.